Welcome to N S T V news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
రెడ్డిగూడెం మండలం కొత్తరెడ్డిగూడెంలో ధాన్యం కొనుగోలు చేయాలని, పంట నష్ట పరిహారం చెల్లించాలని, రైతులను ఆదుకోవాలని మాజీ మంత్రి దేవినేని ఉమ నిరసన. రైతులు నేతలతో కలిసి ధాన్యం రాసుల వద్ద బైఠాయింపు. ధాన్యం కొనుగోలు చేయాలని, రైతులను ఆదుకోవాలని జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు.
ట్యూబులు వేసుకొని, పంపులు పెట్టుకొని, మోటార్లు పెట్టుకొని, కరెంటు తెచ్చుకొని వేల రూపాయలు ఖర్చు పెట్టి పంట పండించారు. మొద్దుల పర్వ మొట్టమొదటి గ్రామం సాగర్ ఆయకట్లో, ఆ గ్రామంలోనే ఎండిపోయినాయి. ఆ గ్రామంలో చెరువులకు నీళ్ళు రాలేదు. ఇవాళ కొత్త రెడ్డిగూడెం, రెడ్డిగూడెం, మొద్దుల పర్వ, కోనప్రాజు పర్వ, మాదారం, ఈ చుట్టుపక్కల ఈ గ్రామాల మొత్తం రే రంగాపురం పంచాయతీ కావచ్చు, బూరుగుగూడెం కావచ్చు, టోటల్గా ఎక్కడా కూడా చేతికి పంట పూర్తి స్థాయిలో రాలా. అకాల వర్షం, ఈ తుఫాను ప్రభావం వల్ల, భారీ వర్షాల వల్ల చేతికొచ్చిన పంట పనులన్నీ కూడా తడిసిపోయి తిప్పి వేసి కట్టి గంటకి మూడు వేల ఐదు వందల రూపాయలు కోత మిషన్లకు డబ్బులు కట్టి ఇన్ని బాధలు పడి మూడు వేల ఆరు వందల రూపాయలు గంటకు డబ్బులు కట్టి ముఖ్యమంత్రి జగన్ రెడ్డి నీకు ఆఖరి తడేంటో ఏంటో తెలీదు, తడంటే ఏంటో తెలీదు, పని ఏంటంటే ఏంటో తెలీదు, కోత మిషన్ అంటే ఏంటో తెలీదు, ఉల్లిగడ్డకి ఆలుగడ్డకి తేడా తెలియని ముఖ్యమంత్రి నువ్వు.
ఆరు వందలండి, మూడు వేల ఆరు వందలు. ఉల్లిపాయ తెలీదు.
ఇవాళ ధాన్యం పండించి రైతులు ఆరబోసుకొని పొద్దున్నే పదింటి దాకా మంచు, సాయంత్రం బిక్కు బిక్కుమంటా ఏ చినుకు పడద్దా అని గుండెలు అరచేతిలో పెట్టుకొని రైతు తెగ నమ్ముకుంటున్నాడు. రెండు వందలు, మూడు వందలు, నాలుగు వందలు బస్తాకి నష్టపోతున్నాడు. పదహారు వందల యాభై రూపాయలు రావాల్సిన ధాన్యానికి కొనే దిక్కు లేక, కొనే నాదుడు లేక నీ రైతు భరోసా కేంద్రాలు, బోగస్ కేంద్రాలు ఎన్నిసార్లు తిట్టాలి, ఎంతసేపు తిట్టాలి, ఎన్ని రోజులు తిట్టాలి? దగ్గర దగ్గర రెండు నెలలుగా ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం. రోడ్డు మీద ధాన్యం పోసాం, రోడ్డు మీద ధాన్యం బస్తాలు పెట్టాం, నీ ఆఫీసులకు వచ్చాం, నీ రైతు భరోసా కేంద్రాలకు వచ్చాం, పంట నష్టపరిహారం ఏంటో చెప్పవు, పంటల బీమా కట్టావో లేదో చెప్పవు, కేంద్ర బృందాలు వచ్చి ఏం చెప్పాయో చెప్పవు, కేంద్ర బృందాలతో కనీసం నువ్వు మాట్లాడావో లేదో కూడా తెలీదు, అసలు ఎంత నష్టపరిహారం అడిగావో ఇంతవరకు లెక్కలేదు, ఎన్ని పంటలు దెబ్బతిన్నాయో బయట చెప్పేవాళ్ళు లేడు, ఏ పంటకి నష్టపరిహారం వస్తుందో తెలియదు, ఏ పంటకి ఆన్లైన్లో పెట్టారో తెలీదు, లేకపోతే ఇది ఈ క్రాప్ బుకింగ్ ఆ రోజు అన్నీ చేసాం పొమ్మన్నారు, అయితే చేతికే రాలేదు. చాలా ఘోరంగా ఉంది పరిస్థితి. ఆదుకోవాలి, ఆదుకోవాలి.
రైతాంగాన్ని వెంటనే ఆదుకోవాలి.
మద్దతు ధర ఇచ్చే
వెంటనే రైతుకు ధాన్యానికి మద్దతు ధర ఇవ్వాలి, ఇవ్వాలి.
ఇవ్వాలి, ఇవ్వాలి.
రైతుకు మద్దతు ఇచ్చి ధాన్యాన్ని కొనాలి, కొనుగోలు చేయాలి. మద్దతు ధరకు రైతు దగ్గర ధాన్యాన్ని కొనుగోలు చేయాలి. రైతు దగ్గర మద్దతు ధరకు ధాన్యాన్ని కొనుగోలు చేయాలి. రైతు దగ్గర మద్దతు ధరకు ధాన్యాన్ని.
ధాన్యాన్ని వెంటనే, ధాన్యాన్ని వెంటనే, మద్దతు ధరకు ధాన్యాన్ని వెంటనే.